కర్ణవేధ కర్ణవేధ అనే సంస్కారానికే కర్ణభేద అనే పేరు కూడా ఉన్నది. అనగా చెవులకు రంధ్రం వేయడం అని అర్థం. వాడుకలో ఈ సంస్కారాన్ని చెవులు కుట్టించడం అని అంటారు. ఈ సంస్కారాన్ని చౌలంలోనే చేసే ఆచారం ఉంది. దీనిని ఆడ మగ శిశువులందరికీ లింగభేదం లేకుండా జరిపించాలి. ఈ సంస్కారం చేయాలని దేవలుడనే మహర్షి బోధించాడు. ఈ సంస్కారం జరిపించకపోవడం మహాదోషమని వివరించాడు. చెవి రంధ్రాల గుండా సూర్యరశ్మి ప్రసరించని విప్రుని దర్శించడం వలన అప్పటి వరకు చేసుకున్న పుణ్యమంతా నశిస్తుందని తెలియజేశాడు. ఈ సంస్కారాన్ని శిశువుకు ఐదు సంవత్సరాలు నిండే లోపే చేయించాలి. తాటంకాలు అనగా చెవి తమ్మెలకు రంధ్రం వేసి వాటిని బంగారంతో అలంకరించడం ద్వారా మెదడుకు చైతన్యం కలిగి జ్ఞాపక శక్తి వృద్ధి చెంది శిశువులు చురుకుగా అన్ని రంగాల్లో రాణిస్తారని వైద్యశాస్త్రం చెప్తుంది. ఎందుకంటే జ్ఞాపక శక్తికి సంబంధించిన నాడులు చెవి తమ్మెలలో అంతమవుతాయి. వాటిని నిత్యం బంగారంతో ప్రేరేపించడం ద్వారా అవి ఉత్తేజమై జ్ఞాపక శక్తి వృద్ధి చెందుతుంది. పూర్వాశ్రమంలో గురువులు తమ శిష్యులకు గుంజీలు తీసే శిక్ష విధించడంలో పరమార్థం ఇదే. అందుకే గతంలో స్త్రీ పురుష భేదాలు లేకుండా అందరూ చెవులు కుట్టించుకునేవారు. సంస్కార విధానం ఎలాగంటే, చౌలకర్మ పూర్తయినటువంటి వారు శుభముహూర్తాన స్నానాదులను ఆచరించాలి. విశ్వకర్మ వంశోద్భవులైన సాంప్రదాయ స్వర్ణ శిల్పాచార్యులను పిలిపించి దేవుని పూజా మందిరం దగ్గర శిశువును కూర్చుండబెట్టి ఆచార్యుల చేత చెవులు కుట్టించాలి. తరువాత సావకాశంగా ఆ చెవులను స్వర్ణాభరణాలతో అలంకరించాలి. తదుపరి ఆ స్వర్ణశిల్పాచార్యులకు నూతన వస్త్ర దక్షిణా తాంబూలాదులను సమర్పించి వారి ఆశీర్వాదం తీసుకోవాలి.